తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
AP MPల్లో మిథున్ రెడ్డే వీరుడు, సూర్యుడు, ధీరుడు, ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా. ఎందుకంటే ఆ విషయం ఏంటో తెలియజేస్తాను. ఇక mithunreddy ప్రస్తుతం దేని మీద ఉన్నాడండి? ఆయన బెయిల్ మీద ఉన్నాడు కదా, అది లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు ఎంతమంది అండి? 25 మంది. 25 మందిలో నెంబర్ 1 ఎంపీ ఎవరంటే mithunreddy. మరి ఏ విషయంలో ఎట్ట నచ్చిందో, ఏ రకంగా తీశారో కానీ mithunreddy టాపట. ఏంటి అంటే ఆయన ఓ పక్కన లిక్కర్ కుంభకోణంలో ఉంటే బెయిల్ కోసం ఈ కోర్టు కదా ఆ కోర్టు, ఆ కోర్టు కదా ఈ కోర్టు అని తిరుగుతూ ఉన్నాడు. అఫ్కోర్స్ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆయన బెయిల్ని రద్దు చేయాలి అని ఓ ప్రక్కన సిట్ ఏమో హైకోర్టుకు వెళ్ళింది. ఇది ఎలా ఉంటే mithunreddy ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశాడు, నా పాస్పోర్ట్ నాకు ఇవ్వండి అని. ఎందుకు ఇప్పుడు పాస్పోర్టు, విదేశాలకు వెళ్ళి ఏం చేయాలి అని అంటే అసలు కథ ఇక్కడ ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు అని tdp వాళ్ళు, జనసేన వాళ్ళు, bjp వాళ్ళు వదరగొట్టుకోవడమే కానీ వాస్తవంగా అధికారంలో ఉంది వైసీపీ అన్న దానికి ప్రత్యక్ష తార్కాణంగా ఈ ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి సమావేశాలు ఉన్నాయంట న్యూయార్క్లో. అయితే దానికి ఒక 15 మంది ఎంపీలని ఎంపిక చేసుకొని పంపించాలి. ఓకే, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు ఎంపీలట. సో ఈ బాధ్యతని ఎవరికి అప్పచెప్పారు? పురంధేశ్వరి గారికి అప్పచెప్పారు. సో మాజీ bjp రాష్ట్ర అధ్యక్షురాలు ఆవిడ, రైట్. సో ఒక ఎంపీగా ఆవిడ ఏపీ నుంచి. మరి మరొక ఎంపీ ఎవరు? తెలుగుదేశం పార్టీలో 16 మంది, జనసేనలో ఇద్దరు ఉన్నారు. వీళ్ళెవరు హీరోలు కాదు, అసలు వీళ్ళు ఎంపీలే కాదు అన్నట్టుగా మరి విపక్ష పార్టీ నుంచి తీసుకెళ్లాలనే కండిషన్ పెట్టారా ఏంటి? దానికి ఐక్యరాజ్య సమితి సమావేశాలకు కూడా పార్టీల ప్రాతిపదికన పంపిస్తారా? పోనీ అలా పంపించాలి అంటే 16 మంది ఎంపీలు ఉన్న తెలుగుదేశం పార్టీని కానీ, ఇద్దరు ఎంపీలు ఉన్న జనసేన పార్టీ నుంచి కానీ ఎవరిని తీసుకోకుండా పోయి పోయి వైసీపీలో నుంచి మిథున్ రెడ్డిని తీసుకున్నారు. పోనీ ఇది కూడా పక్కన పెడదాం, విపక్ష పార్టీ నుంచి ఒకళ్ళని తీసుకెళ్ళాలి అనుకుందాం. సరే, అధికార కూటమి తరపున పురంధేశ్వరి గారు వెళ్తున్నారు, వైసీపీ తరపున ఒక ఎంపీని తీసుకెళ్ళొచ్చు. ఓ ప్రక్కన అవినాష్ రెడ్డి, ఆయనేమో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఆయన ఉన్నాడు. mithunreddy ఏమో లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో నిందితుడిగా ఉన్నాడు. సో వీళ్ళిద్దరిని పక్కన పెట్టేసి వేరే ఎంపీలు ఉన్నారుగా, అరకు ఎంపీ ఉన్నారు, అలాగే తిరుపతి ఎంపీ ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని తీసుకెళ్ళొచ్చు కదా. ఏ వాళ్ళని తీసుకెళ్ళరా? ఆ గురుమూర్తి ఆయన డాక్టరే కదా, ఆయన తీసుకెళ్ళొచ్చుగా.
మరి ఆయన ఎందుకు తీసుకెళ్లరు? ఓహో, అదేమో ఎస్సీ రిజర్వ్డ్, సో దళితులు, ఇక్కడేమో ఎస్టీ గిరిజనులు, సో అందుకని వాళ్ళని ప్రక్కన పెట్టి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని తీసుకెళ్లాలని ఏమైనా కండిషన్ ఉందేమో బహుశా. ఏది ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని తీసుకెళ్ళండి అని చెప్పేసి ఏమైనా కండిషన్ పెట్టారా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఓ ప్రక్కన బెయిల్ కోసం తిరుగుతూ ఉన్నారు. సరే, ఏదో మరి అక్కడ ఆ వాదనలు సరిగ్గా వినిపించుకో ఎట్లాగో కానీ బెయిల్ అయితే మంజూరైంది. అసలు ఇంకా గట్టిగా చెప్పవలసి వస్తే సిద్ధార్థ లూథ్రా గారు తాజాగా ఒక పిటిషన్ వేశారు ఆయన బెయిల్ రద్దు చేయాలని. ఆ దాంట్లో చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. అవేంటో తెలుసా? దాదాపుగా ఏసీబీ కోర్టు ఈయన అసలు లిక్కర్ స్కామ్కి ఈ mithunreddyకి అసలు సంబంధమే లేదు అని క్లీన్ చిట్ ఇచ్చే పరిస్థితి కనపడతా ఉంది వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా గారు ఆ పిటిషన్లో పేర్కొన్నారు. అంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? అసలు కుంభకోణాలు ఏమీ జరగలేదు కదా ప్రభుత్వ హయాంలో. ఇప్పటి వరకు ఒక్క కేసులో ఒక్కళ్ళనైనా సరే మరి ఈ విధంగా రుజువు చేయగలిగారా? రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు, ఇదిగో నిజంగా ఈ స్కామ్ చేశారు అని చెప్పేసి రుజువు చేయగలిగితే ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది? ఎక్కడ జరుగుతుంది జాప్యం? ఏం జరుగుతుంది? నెక్సెస్ ఏమైనా ఉందా అని చెప్పేసి చాలామంది అనుమానపడతా ఉన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదే, పేరు నాని రేషన్ బియ్యం అన్నారు, అదేమైందో తెలీదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ కుంభకోణం, అదే అంటే అది ఎడిపోయిందో తెలీదు. జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూముల స్కాము, అది ఎడిపోయిందో తెలీదు. ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసు అంటారా, పాపం ఆ సునీతారెడ్డి గారు ఏమో 24 గంటల పిటిషన్లు వేసే పని మీదే ఉన్నారు, కానీ అది ఏం జరుగుతుందో తెలియదు. సో ఇలా ఇన్ని లూప్ హోల్స్ పెట్టుకొని మరి ఇక్కడ ఏం జరుగుతుంది? సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూములు ఆక్రమించుకొని ఫామ్ హౌస్ నిర్మించుకున్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లి ఫైల్స్ ఏమైంది? ఇన్ని కేసులు చెప్పడానికైతే విపక్షంలో అంటే ప్రతిపక్షంలో ఉండగా tdp కానీ జనసేన కానీ ఎన్నికలకు ముందు ఎంత ఓదర కొట్టారో, తీరా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ కేసులు ఊసేలేదే. ఒకటా రెండా ఎన్ని? మొన్నటిదాకా సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ గట్టిగా మాట్లాడేస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర అని రోజా, ఆవిడ 100 కోట్లు కుంభకోణం చేసింది, 160 కోట్లు తినేసింది, అది ఇది అని చెప్పేసి అన్నారు. దాంట్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నాడు, ఆయన కూడా ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. అది ఎడిపోయిందో తెలియదు. ఇప్పుడు ఏకంగా mithunreddyకి బెయిల్ కాదు, పాస్పోర్ట్లు ఇచ్చి విదేశాలకు పంపించేస్తున్నారు ఐక్యరాజ్య సమితి సమావేశాలకి. మరి mithunreddy అంత మేధావి ఇంక ఈ ఎంపీలో ఎవరు లేరు ఏపీలో. సో నిందితులుగా ఉన్న వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా పంపించేస్తున్నారు అని అంటే కేంద్రంలో ఉన్న bjpలో ఏం జరుగుతుంది, వాళ్ళ మద్దతు ఎవరికి ఉంది అనేది స్పష్టంగా ప్రజలు ముందే ఐడెంటిఫై చేశారు. ప్రజలు దాదాపుగా నేను చేస్తున్న ఏ వీడియోలో అయినా కానీ ఇదే కామెంట్లు, కేంద్ర ఆశీస్సులు ఉన్నాయి, కేంద్ర ఆశీస్సులు ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆయనకి ఇబ్బంది ఏ ఉండదు, ఎవ్వరు టచ్ చేయలేరు అని చెప్పేసి అన్నదానికి ప్రత్యక్ష తర్కణం ఇప్పుడు కనపడతా ఉంది.
సో అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు చేస్తారు, ఇది కూటమి ప్రభుత్వం ఇట్లా ఉంది అట్లా ఉంది అని చెప్పేసి అంటారు. ముందు ఆయన కూటమి ప్రభుత్వం అని కూడా అనడు, ఆయన అనేది కేవలం tdp ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని మాత్రమే టార్గెటెడ్గా మాట్లాడతారు. మరి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు జనసేన, bjp కూడా ఉందిగా. bjp ని ఏ రోజైనా పల్లెత్తి మాట అన్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏ వైసీపీ నాయకుడైనా సరే bjp వాళ్ళు ఎలా చేస్తున్నారు, bjp వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నారా? అనలా. అలా కారణం ఏంటి? bjp వైసీపీని నమ్మినంత ఇదిగా tdp ని నమ్మట్లేదు అనేది కూడా ఆ వాదన బలంగా ఉంది. సో పేరుకే ఆ విధంగా వీళ్ళు అలయన్స్లో ఉన్నారు, కానీ అక్కడ మొత్తం ఇదే జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు మోదీ నమ్మట్లేదు. అలాగే వాళ్ళ మధ్య ఏదో ప్రస్తుతం అవసరాల రీత్యా వీళ్ళేమో రాష్ట్రం కోసం రాష్ట్రానికి ఆ నిధులు తెచ్చుకోవాలి, మనం అప్పులు ఊపులు కూరుకుపోయాము, హామీలు ఇచ్చాము, సో వాటి కోసం వీలైనంతవరకు ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా తట్టుకొని కేంద్ర పెద్దల దగ్గర నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం, ప్రజలకు అందిద్దాము, రాజధాని నిర్మించుకుందాం, పోలవరం పూర్తి చేద్దాం, మంచిదే. ఎట్ the same time ఇక్కడ స్కాములు జరిగినాయి, ఘోరాలు చేశారు, అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అన్న వాళ్ళని మాత్రం ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు? పరిపాలన అంటే కేవలం మనం ఈ డెవలప్మెంట్ యాక్టివిటీసే కాదుగా, లా అండ్ ఆర్డర్ కావచ్చు, క్రైమ్ కావచ్చు, ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలిగా. మరి గత ప్రభుత్వ హయాంలో వేల కోట్లు తినేశారన్నప్పుడు అవి కక్కించాలిగా, కనీసం నిరూపిస్తున్నారు ముందు? లేదు. ఎక్కడుంది వైఫల్యం, ఏం జరుగుతుంది? సో ఇప్పుడు కకలా వికలం అయిపోయింది ప్రభుత్వం ఒక విధంగా చెప్పాల్సి వస్తే. గత వారం అంతా బాలకృష్ణ ఎపిసోడ్ మీద రన్ అయిపోయింది, అది అయిపోయింది అనిపోయే లోపల మరలా ఇప్పుడు కల్తీ మద్యం బయటకు వచ్చింది, మరలా mithunreddy ఏమో ఇప్పుడు విదేశీ పర్యటనలో. ఇంకెక్కడుంది వీళ్ళకి గ్యాప్ ఎక్కడుంది? కూట ప్రభుత్వం ఇప్పుడు ఆ వచ్చిన ఆరోపణలు దులుపుకునే ప్రయత్నమో లేదా తిప్పికొట్టే ప్రయత్నమో చేయటానికే సరిపోవట్లాళ్ళు. ఇంక వాళ్ళ మీద అటాకింగ్కి వెళ్ళి వాళ్ళు అప్పుడు ఏం చేశారు అనేది చిట్టా ఎక్కడ బయట పెడుతున్నారు? బయట పెట్టండి. ఓ పక్కన భూమన కరుణాకర్ రెడ్డి బిఆర్ నాయుడు గారి పైన మామూలుగా ఎక్కట్లా, ఇదిగో ఆ రకం చేస్తున్నారు ఈ రకం చేస్తున్నారని ఎక్కడి నుంచి వచ్చిన ఈ గట్స్ అన్నీ కూడా మరి వీళ్ళకి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఆయుధాలు కాదా అవి? సో అప్పుడు ఎవరెవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరిపైన కఠినంగా వ్యవహరించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. జోగి రమేష్ అంటే నారావారి సారా అని చక్క క్యాన్లన్నీ ఆడబెట్టుకొని సమాధానం చెప్పండి మరి జోగి రమేష్ కూడా. సో ఆయన మరి అగ్రిగోల్డ్ కుంభకోణం ఇవన్నీ ఎటుపోయినాయి? ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఆ సమయంలో చేసిన అన్నీ కూడా ఎలిగేషన్సే అని ప్రజలు అనుకునే ప్రమాదం లేదా? లేకపోతే వెనకడుగు వేస్తున్నారా? ఏమో అరెస్టులు చేస్తే మరలా తిరిగి అది మన మీద రివర్స్ అయిపోద్దేమో, ప్రజల్లో వాళ్ళకి సానుభూతి వచ్చేద్ది, మన మీద ద్వేషం పెరుగుద్దేమో అనే ఆవేదనలో ఏమైనా ఆలోచనలో ఉన్నారా? ఒకవేళ ఆ రకమైన పరిస్థితులు కనుక ఉంటే నిజంగా ఇక్కడ అరెస్ట్ చేస్తే కదా, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం వల్ల వాళ్ళకి నష్టం కలిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం వీళ్ళని వదిలేయటం వల్ల నష్టం కలుగుద్ది. వీళ్ళని అరెస్ట్ చేస్తేనే నష్టం కలగకుండా ఉంటుంది. అరెస్ట్ చేయకుండా వదిలేశారనుకోండి తీవ్రమైన నష్టం కలుగుద్ది, అది మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఏ ఒక్కరు ఏం మాట్లాడి ఇప్పుడు అంతెందుకు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, క్వాడ్స్ కుంభకోణంలో దోసేశారని చెప్పేసి అన్నారు. ఏమైంది అది? కొడాలి నాని, వల్లభనేని వంశీ, మట్టి తవ్వకాలు ఇవన్నీ జరిగినాయి అన్నారు. ఏమైంది తెలియదు. సో వైఫల్యం ఎక్కడుంది? వ్యవస్థల్లో ఇంకా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటే ఇప్పటికే సంవత్సరంన్నర కాలం గడిచిపోయింది. అఫ్కోర్స్ 2 నెలలు తక్కువ, 16 నెలలు లేదు. మరి ఇంకెప్పుడు చేస్తారు? ఇలాగే నడిపిస్తూ ఉంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి. ఇంకప్పుడు ఏం చెప్తారు వాళ్ళు? అంటారు అప్పుడు మంచి అటాకింగ్ మోడ్లోకి వచ్చి, ఇదిగో మా పైన ఎలిగేషన్ చేశాను కానీ వాళ్ళ వల్ల ఏమీ కాదు, ఏమీ చేయలేదు చూసారా అంటే మేము క్లీన్ చిట్ వాళ్ళే ఇచ్చారని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అప్పుడు చెప్పండి సమాధానం. సో కాబట్టి ఇన్ని రకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరి దాన్ని కూడా ప్రభుత్వం ఎలా చేస్తుందో ఏంటో, మరి అసలు ఆ పొత్తు ధర్మం అనేది పాటిస్తున్నారా లేదా? bjpకి జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకో మరి అంత అభిమానం? వాళ్ళేమో అడిగినా అడగకపోయినా ఈయన వెళ్ళిపోయే మనకి బిల్లులన్నిటికీ మద్దతు తెలిపేస్తానంటాం. సరే, అఫ్కోర్స్ తప్పులేదు, వాళ్ళ అవసరాలు అయితే వాళ్ళు. మరి ఇక్కడ ఈ కూటమిలో ఉన్న పార్టీలు అంత నమ్మకం కలిగించలేకపోతున్నాయా bjpకి? బహుశా అందు గురించేనా ఈ రకమైన పరిస్థితులు? వాళ్ళదేం పోయింది, చక్కగా 25 ఎంపీ స్థానాలు మనకే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి డబుల్ గేమ్ ఆడుకుంటారు వాళ్ళు. పొత్తు ధర్మం లేదు, ఏమీ లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన mithunreddyకి బెయిలు, అలాగే విదేశీ పర్యటనలు, మళ్ళీ అది పాస్పోర్ట్ కూడా కావాలని చెప్పేసి చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.